ప్రభు అయిన క్రీస్తు నామమున శుభములు, వందనములు. ఈరోజు మొదటి పాట, అమ్మ కన్న మిన్నగా ప్రేమించితివి, నమ్మదగిన దేవుడవు నాకు తండ్రివి. పాటను పాడుతూ స్తుతిస్తూ దేవుని మహిమపరచాలని ప్రభు పేరిట మనవి చేస్తా ఉన్నాను. అమ్మ కన్న మిన్నగా ప్రేమించితివి, నమ్మదగిన దేవుడవు నాకు తండ్రివి. అమ్మ కన్న మిన్నగా ప్రేమించితివి, నమ్మదగిన దేవుడవు నాకు తండ్రివి. వెంబడించెదం విశ్వాసముతో, వెంట వచ్చెదం యేసు నీతో. వెంబడించెదం విశ్వాసముతో, వెంట వచ్చెదం యేసు నీతో. అమ్మ కన్న మిన్నగా ప్రేమించితివి, నమ్మదగిన దేవుడవు నాకు తండ్రివి. మార్గమును ఏర్పరచిన వాడవు నీవు, సరి అయిన మార్గములో నడిపించెదవు. మార్గమును ఏర్పరచిన వాడవు నీవు, సరి అయిన మార్గములో నడిపించెదవు. వెంబడించెదం విశ్వాసముతో, వెంట వచ్చెదం యేసు నీతో. వెంబడించెదం విశ్వాసముతో, వెంట వచ్చెదం యేసు నీతో. అమ్మ కన్న మిన్నగా ప్రేమించితివి, నమ్మదగిన దేవుడవు నాకు తండ్రివి. హృదయమును ఎరిగియున్న జ్ఞానివి నీవు, సమయోచిత జ్ఞానమును దయచేసెదవు. హృదయమును ఎరిగియున్న జ్ఞానివి నీవు, సమయోచిత జ్ఞానమును దయచేసెదవు. వెంబడించెదం విశ్వాసముతో, వెంట వచ్చెదం యేసు నీతో. వెంబడించెదం విశ్వాసముతో, వెంట వచ్చెదం యేసు నీతో. అమ్మ కన్న మిన్నగా ప్రేమించితివి, నమ్మదగిన దేవుడవు నాకు తండ్రివి. యుద్ధమును జరిగించు రాజువు నీవు, శత్రువుల చేతు నుండి రక్షించెదవు. యుద్ధమును జరిగించు రాజువు నీవు, శత్రువుల చేతి నుండి రక్షించెదవు. వెంబడించెదం విశ్వాసముతో, వెంట వచ్చెదం యేసు నీతో. వెంబడించెదం విశ్వాసముతో, వెంట వచ్చెదం యేసు నీతో. అమ్మ కన్న మిన్నగా ప్రేమించితివి, నమ్మదగిన దేవుడవు నాకు తండ్రివి. ప్రాణమును అర్పించిన కాపరి నీవు, నిదురపోక నన్ను నీవు కాపాడెదవు. ప్రాణమును అర్పించిన కాపరి నీవు, నిదురపోక మమ్ము నీవు కాపాడెదవు. వెంబడించెదం విశ్వాసముతో, వెంట వచ్చెదం యేసు నీతో. వెంబడించెదం విశ్వాసముతో, వెంట వచ్చెదం యేసు నీతో. అమ్మ కన్న మిన్నగా ప్రేమించితివి, నమ్మదగిన దేవుడవు నాకు తండ్రివి. నమ్మదగిన దేవుడవు మాకు తండ్రివి. నమ్మదగిన దేవుడవు మాకు తండ్రివి.